ఈరోజు మనం ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి చర్చించుకోబోతున్నాం. ఆ ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే, మన వీడియోస్ చూస్తూ తన లైఫ్లో జరిగిన స్టోరీ మొత్తం కూడా మనకి మెసేజ్ పెట్టి, నాలాగా ఇంకెవరూ కూడా ఇలా అవ్వకూడదు అనే ఉద్దేశంతో నేను మీకు ఈ మెసేజ్ పెడుతున్నాను. దయచేసి ఈ స్టోరీ అందరికీ చదివి వినిపించండి, కొంతమంది అయినా సరే సమాజానికి అర్థమవుతుంది అని చెప్పేసి మనకైతే ఒక మెయిల్ ద్వారా ఈ అమ్మాయి మెసేజ్ పంపించింది. విషయం ఏంటంటే, అమ్మాయి పేరు శ్రీలేఖ, వికారాబాద్లో ఉంటుంది. తల్లి ఈ పాప ఇద్దరు మాత్రమే ఉండేవాళ్ళు. ఈ పాప చిన్నప్పుడు, ఇప్పుడు ప్రజెంట్ 17 సంవత్సరాలు, కానీ చిన్నప్పుడు స్కూల్కి వెళ్తూ ఉండేది కదా. స్కూల్కి వెళ్ళే సమయంలో ఈ పాపని అందరూ కూడా హెచ్చరిక చేసేవాళ్ళు, ఎగతాళిగా మాట్లాడేవారు. ఏమని మాట్లాడేవారంటే, మీ ఇంటికి అందరూ వస్తుంటారు, ఎవరెవరో వస్తుంటారు, ఎందుకు వస్తుంటారు, ఏంటి అనేది హెచ్చరిక చేసేవారు. ఎందుకు ఇలా అంటున్నారని చెప్పేసి అప్పట్లో ఆ పాపకైతే అర్థం కాలేదు. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి ఆ పాపకి 17 సంవత్సరాలు. అప్పట్లోనే చిన్నతనంలోనే ఈ పాప వాళ్ళ అమ్మని అడిగింది, అమ్మ నా తండ్రి ఎవరు, నా నాన్న ఏడి, ఎప్పుడు చూడలేదు అని చెప్పేసి అడిగితే, నాన్న లేరు, ఎవరు లేరు, గమ్మును కూర్చో, నీకెవరూ లేరు, నువ్వు నేను మన ఇద్దరం మాత్రమే అని చెప్పేసింది. చిన్నతనం కదా, పిల్లలకి ఏమీ తెలియక వదిలేసి కొన్నాళ్ళ తర్వాత, అమ్మ మరి నాన్న లేడు, మనకి ఎవరూ లేరు, మనకు డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి, నేను చదువుకోవటానికి మన ఇంట్లో ఖర్చులు కానీ డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి అని చెప్పేసి ఆ పాప తల్లిని అడిగింది. దానికి తల్లి సమాధానం ఇచ్చింది ఏంటంటే, ఇవన్నీ నీకు అవసరం లేదు, చిన్నపిల్లవి, నీ పని నువ్వు చేసుకో, చదువుకోపో అని చెప్పేసి అలా చదువుకుంటూ అని చెప్పేసి పంపించింది. ఇప్పుడు ప్రజెంట్ ఆ పాపకి 17 సంవత్సరాలు. 17 సంవత్సరాలు అంటే కొంచెం జ్ఞానం ఉంటుంది, తెలివి ఉంటుంది. ఆ పాప అడగసాగింది, ఏంటమ్మా ఎవరు అసలు వీళ్ళంతా మన ఇంటికి ఎందుకు వస్తున్నారు, ఇంతమంది మన ఇంటికి ఎందుకు వస్తున్నారు ఏంటి అని చెప్పేసి నేను అడిగింది ఆ పాప. నేను చేసేదే వ్యభిచారం, నేను ఇలానే చేస్తాను, మా అమ్మ ఇలానే చేసింది, నేను ఇలానే చేశా, రేపు నువ్వు కూడా ఇలానే చేయాలని చెప్పేసి ఆ అమ్మాయితో వాళ్ళమ్మ అన్నది. దానికి ఆ అమ్మాయి ఒప్పుకోలేదు. ఆ అమ్మాయి ఒప్పుకోకపోవడంతో తల్లి ఏం చేసిందంటే, నువ్వు ఈ పని ఖచ్చితంగా చేయాల్సిందే అని చెప్పేసి ఆ అమ్మాయిని ఇష్టం వచ్చినట్లు 2 రోజులు కొట్టి ఒక గదిలో పెట్టి బంధించేసి అన్నము మంచిలు ఏమీ ఇవ్వకుండా 2 రోజులు గదిలోనే ఉంచేసింది. దీంతో ఈ అమ్మాయి ఒప్పుకోక తప్పలేదు. అలా కొంతకాలం గడిచింది. ఒక 4-5 రోజులు అలానే గడిచింది. తర్వాత వాళ్ళు పెట్టే హింస భరించలేక ఈ అమ్మాయి నేను వెళ్ళను అని చెప్పేసి గట్టిగా చెప్పింది వాళ్ళ అమ్మతోని. అయితే లేదు నువ్వు వెళ్ళాల్సిందే అని చెప్పేసి, నేను మంచి కస్టమర్లు నీ దగ్గరికి పంపిస్తా, నువ్వు వెళ్ళాల్సిందే అని చెప్పేసి ఈ అమ్మాయిని బయటికి పంపించడం మొదలుపెట్టింది. బయటికంటే ఎక్కడికి అనుకుంటున్నారు? తల్లి కస్టమర్ల దగ్గర ముందే అడ్వాన్స్ తీసుకుని ఈ అమ్మాయిని పంపిస్తా అని చెప్పేసి తల్లి ముందే అడ్వాన్స్ కూడా తీసేసుకుంది. అడ్వాన్స్ తీసుకున్న కస్టమర్కి ఒకరోజు హైదరాబాద్లోని ఒక స్పాట్కి వెళ్ళమని చెప్పేసి ఈ అమ్మాయితో చెప్పింది వాళ్ళమ్మ. ఒక స్పాట్కి వెళ్ళు, అక్కడ ఒక వ్యక్తి ఉంటాడు, అతనితో ఉండు అని చెప్పేసి చెప్పి ఆడి దగ్గర ముందే అడ్వాన్స్ డబ్బులు తీసేసుకుంది ఈమె అమ్మాయి తల్లి. అడ్వాన్స్ డబ్బులు తీసుకున్న తర్వాత మరి అమ్మాయిని పంపించాలి కదా. ఈ అమ్మాయి చెప్తే, ఈ అమ్మాయిని నువ్వు వెళ్ళమ్మా అని చెప్పి చెప్తే, ఆ అమ్మాయి నేను వెళ్ళను, నాకు ఇష్టం లేదని అంటే, నువ్వు ఎలాగైనా సరే వెళ్ళాల్సిందే అని చెప్పేసి అన్నాను. అంటే దీంతో ఆ అమ్మాయి ఏం చేయలేని పరిస్థితుల్లోనే ఆ కస్టమర్ దగ్గరికి వెళ్దామని చెప్పేసి హైదరాబాద్లోనే ఆ కస్టమర్ దగ్గరికి వెళ్లకుండా ఆమె ఒక లాయర్ దగ్గరికి వెళ్ళింది. లాయర్ దగ్గరికి వెళ్ళి జరిగిన స్టోరీ మొత్తం చెప్పింది. మేడం, ఇది నా పేరు, నేను హైదరాబాద్ నుంచే వస్తున్నాను, వికారాబాద్ నుంచి వస్తున్నాను, నాకు 17 సంవత్సరాలు, మా అమ్మాయి ఇలా చేసింది, మా నాన్న ఎవరో చెప్పమంటే చెప్పట్లేదు, నన్ను కూడా ఇదే వృత్తిలో కంటిన్యూ చేయమంటుంది, నేను ఇలా చేయలేను, అందుకని మీరు ఏమైనా సలహా ఇస్తారా అని చెప్పేసి లాయర్ దగ్గరికి వెళ్ళింది. అయితే ఈ అమ్మాయి లాయర్తో చెప్పిన విషయాల్లో ఒక పాయింట్ ఉంది. ఏంటంటే, ఈమె ఈ కోపం నుంచి బయటికి రావాలని నేను అనుకుంటున్నాను, కానీ సహాయం చేయమని చెప్పేసి ఎంతో మందిని అడిగా, ఎవరూ సహాయం చేయలేదు. కనీసం నేను చదువుకున్న స్కూల్లో టీచర్లైనా నాకు సహాయం చేస్తారేమో అని చెప్పేసి ఒక టీచర్ని అడిగిందంట. టీచర్ని అడిగితే అతడు కూడా ఆమెని అదే ఉద్దేశంతో చూసి ఖచ్చితంగా నువ్వు ఇదే పని చేసుకుంటే మంచి ఫ్యూచర్ ఉంటుందని చెప్పేసి ఒక ఉచిత సలహా అయితే ఇచ్చేసిందంట వాడు. మరి వాడిని గురువు అనాలో ఏమనాలో తెలియదు, వాడు చదువు చెప్పిన టీచరు. ఈ విషయం కూడా ఆమె లాయర్కి చెప్పింది. లాయర్ మొత్తం విన్న తర్వాత వాళ్ళమ్మకు ఫోన్ చేస్తే వాళ్ళమ్మ మొదట మేము మా వృత్తి ఇదే, మేము ఇదే చేస్తాం, మా అమ్మ చేసింది నేను చేశాను, ఇప్పుడు నా కూతురు కూడా చేయాల్సిందే అని చెప్పేసి లాయర్తో కూడా ఫస్ట్ మొండిగా వాదించడం మొదలుపెట్టింది. నాకు డబ్బులు ఎవరిస్తారు? ఆమె చెప్పిన స్టోరీ మొత్తం విని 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 లాయర్ ఏం చేసిందంటే, అమ్మ నువ్వు ఒక్క 10 నిమిషాలు సైలెంట్గా ఉండు, తర్వాత నీ ఇష్టం వచ్చింది చేసుకుందువు కానీ నన్ను మాట్లాడు, నువ్వు నన్ను మాట్లాడిన తర్వాత నువ్వు తర్వాత ఏమైనా చేయని చెప్పేసి చెప్పింది. తర్వాత లాయర్ మాట్లాడటం స్టార్ట్ అయింది. స్టార్ట్ చేసిన తర్వాత లాయర్ ఏం చేసిండు, ఫస్ట్ కుటుంబ నేపథ్యం మొత్తం కూడా ఫ్రెండ్లీగా మాట్లాడినట్టు మాట్లాడి చట్టపరంగా వచ్చే విషయాలన్నీ కూడా వివరంగా చెప్పిండు ఆమెకి. అమ్మ ఇది నువ్వు చేసిన క్రైము ఈ పరంగా వస్తుంది, ఈ సెక్షన్ పరంగా వస్తుంది, ఈ సెక్షన్కి ఇన్ని సంవత్సరాలు కఠిన కారాగార శిక్ష విధించబడింది, నువ్వు చాలా ప్రమాదంలో ఉన్నావు, ఈ అమ్మాయిని కాదు ముందు నిన్ను కాపాడాలి, ఈ అమ్మాయి పోలీస్ స్టేషన్కి వెళ్తా అంటుంది, ఆ అమ్మాయి కనుక పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెడితే నీకు ఇన్ని సంవత్సరాలు శిక్ష పడుతుంది, ఇన్ని సంవత్సరాలు నువ్వు జైల్లో ఉండాల్సి వస్తుంది. ఈ క్రమంలో లాయర్ ఇవన్నీ చెప్తూ ఉంటే ఆమె ఏం పెద్ద తక్కువది కాదు కదా, ఇన్ని రోజుల నుంచి ఇన్ని సంవత్సరాల నుంచి వ్యభిచారం నిర్వహిస్తున్న ఆమెకి ఇవన్నీ తెలియదనుకోవటం మన వివేకం, అవివేకం. లాయర్ ఇవన్నీ చెప్తుంటే ఆమె మధ్యలో కలగజేసుకుని అతి తెలివితోని ఒక మాట చెప్పింది. ఏం చెప్పిందంటే, ఇదే అసలు ట్విస్ట్ అన్నమాట. సరే, ఈ అమ్మాయి నా కన్న కూతురే కాదు. ఎస్, మీరు విన్నది కరెక్టే, ఆ అమ్మాయి నా కన్న కూతురే కాదు. ఈ అమ్మాయిని ఒక వ్యక్తి ఎవరో నా దగ్గరకు తీసుకొచ్చి 17 సంవత్సరాల క్రితం వదిలి వెళ్ళిపోయాడు. అప్పటి నుంచి ఈ అమ్మాయిని కన్న బిడ్డలాగా చూసుకుంటున్నా, ఈ అమ్మాయికి ఏ లోటు లేకుండా చూసుకుంటున్నా, అడిగినవన్నీ కొనిస్తున్నా, సొంత కూతురు కన్నా ఎక్కువ చూసుకుంటున్నా అనేసరికి ఆ అమ్మాయి గుండె పగిలిపోయింది. ఈ విషయం ఆమె సొంత తల్లి కాదని చెప్పేసి ఈ అమ్మాయికి కూడా తెలియదు. ఆమె సొంత తల్లి అని చెప్పేసి లాయర్ కాడికి వచ్చే వరకు కూడా అనుకుంటూనే ఉంది.
లాయర్ దగ్గరకు వచ్చేటప్పటికి కూడా ఆమె నా సొంత తల్లి అని చెప్పేసి అనుకుంటుంది. కానీ ఆమె లాయర్కి చెప్పిన విషయం విని ఈ అమ్మాయి గుండె పగిలిపోయిందనమాట. అరే ఏంటి, నాకు తల్లి లేడు, తండ్రి లేడు, బంధువులు లేరు, ఎవరు లేరు, ఈమె నా తల్లి కాదా అని ఒక్కసారి ఆశ్చర్యానికి గురైంది. ఆశ్చర్యం కాదు, దాన్ని ఏమంటారంటే ఇక ఏం చెప్పాలో తెలియట్లేదు, అలా అయిపోయిందంట. తరువాత ఆ లాయర్ వాళ్ళ అమ్మని పిలిచి కౌన్సిలింగ్ ఇచ్చి కూర్చోబెట్టి, మీ అమ్మాయికి ఈ వృత్తి ఇష్టం లేదు, నువ్వు కూడా ఈ వృత్తిలో నుంచి బయటకు వచ్చేసి గౌరవంగా బతకండి, మీ అమ్మాయి నిన్ను పోషిస్తా అంటుంది, మంచిగా ఉండండి, ఎందుకు ఇలాంటివి, తర్వాత రోగాలు వస్తుంటాయి, ఎవరు బాధ్యత అని చెప్పేసి ఆ లాయర్ ఎవరైతే ఆ లాయర్ ఉన్నారో ఆ లాయర్ మంచి కౌన్సిలింగ్ ఇవ్వడంతోనే వాళ్ళిద్దరూ కూడా మారిపోయి ఇప్పుడు హాయిగా హ్యాపీగా హైదరాబాద్లోనే ఉండసాగారు. ఆ అమ్మాయి హైదరాబాద్లోనే ఒక మంచి ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేస్తుంది. తల్లి ఆ అమ్మాయి ఇప్పుడు ఇద్దరు కూడా హ్యాపీగా ఉన్నారని చెప్పేసి ఆ అమ్మాయి మనకి మెయిల్ అయితే పంపించింది. ఫైనల్గా ఆ అమ్మాయి ఒక సందేశం అయితే చెప్తుంది. ఆ సందేశం ఏంటంటే, పుట్టుక తన తప్పు కాదని, తన తల్లి చేసిన వృత్తి తన జీవితం కాదని, తనని కూడా అదే దారిలో నెట్టాలని ప్రయత్నించారని, ప్రతిరోజు భయం, అనుమానం, కన్నీళ్లు. నేను ఒక లాయర్ గారి దగ్గరికి వెళ్ళాను. ఆ లాయర్ గారు నా తల్లితో మాట్లాడి కౌన్సిలింగ్ చేశారు. ఆ ఒక్క సహాయమే నా జీవితాన్ని మార్చేసింది అని చెప్పేసి చెప్పింది. ఈ రోజు నేను ఒక ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగం చేసుకుంటూ హాయిగా ఉన్నాను. చిన్న జీవితమే కానీ గౌరవంగా బతుకుతున్నాను, ప్రశాంతంగా ఉంది అని చెప్పి చెప్పింది. అలాగే తన లాంటి అమ్మాయిలు ఇంకెవరైనా ఉంటే, మీ గతం మీ భవిష్యత్తు కాదు, మీపై బలవంతం జరిగితే మౌనంగా ఉండకండి, మీరు గౌరవంగా బ్రతకగలరు, తప్పకుండా బ్రతకగలరు అని చెప్పేసి ఒక సందేశం అయితే చివరిలో మనకి ఇచ్చింది. నిజంగా ఆ అమ్మాయి అయితే ఒక మంచి నిర్ణయమే తీసుకుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ అమ్మాయి బయటకు వచ్చి లాయర్ని కలవటం, ఆ లాయర్ కౌన్సిలింగ్ ఇవ్వటం, తన తల్లితోని మాట్లాడటం. ఆ అమ్మాయి ఇంకో విషయం ఏంటంటే, ఆ అమ్మాయి మనకు మెయిల్ చేసి మరీ ఈ విషయాన్ని నలుగురికి చెప్పండి, ఇలాంటి వాళ్ళు ఇంకెవరైనా ఉంటే మారతారు అని చెప్పి మనకు మెసేజ్ పెట్టడం అనేది నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. జై హింద్.